అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఏమైందంటే అపార్ట్మెంట్ కల్చర్ మంది చిన్న సందులో అన్ని రకాల కుండీలు పెట్టి పేజ పెంచినప్పుడు ఒకవేళ మనం అశౌచంతో ఉన్నప్పుడు, అంటే ఎక్కువ స్త్రీలు నెలకు ఒకసారి అశౌచంలోకి వెళ్తూ ఉంటారు, అది ఇబ్బంది కదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
తులసికి ఇబ్బందే, నాగవల్లికి కూడా ఇబ్బందే.
హ్మ్.
అందుకని కొంచెం దూరంగా రెగ్యులర్గా నడిచే దారిలో కాకుండా కొంచెం భక్తితోటి శ్రద్ధతోటి వాటిని పెంచుకునే ప్రయత్నం చేస్తే మంచి ఎలాగో జరుగుతుంది, చెడు జరగకుండా ఉంటుంది.
ఓకే.
పెంచవచ్చు. ఇక ఖాళీ ప్లేసులు ఉన్నా అంటే పూర్వం ఇళ్ళన్నీ కూడా ఒక ఐదారు సెంటర్లో ఉంటే ఇల్లు చిన్నగా కట్టుకుని ఇల్లంతా మనకి మనకి పండించుకోవడానికి కావాల్సిన కూరగాయలు, మన ఇంట్లో కావాల్సిన బెండకాయలు, దొండపాదులు, బీరపాదులు, తోటకూర, గోంగూర, ఇవి సీజనల్గా వచ్చేటువంటి వెజిటబుల్స్ వేసుకుంటూ కొన్ని దేవతా వృక్షాల్లో మారేడు చెట్టు వేసుకోవటం, బిల్వం మారేడు శివుడికి ఇష్టం అని చెప్పేసి మనం మారేడు చెట్లు వేసుకుంటూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
అలా వాటిలో ఈ తమలపాకు కూడా ఉంది. తర్వాత తర్వాత ఇళ్లలో పెంచుకోవటం శ్రద్ధ పోయింది మనకి.
హుహు.
అవి తోటల్లోకి వెళ్ళినాయి. కొబ్బరి తోటలకి లీజు తీసుకుని తమలపాకు పండించే రైతులు పండించి అవి అమ్మకాలకు వెళ్తున్నాయి.
హ్మ్. హ్మ్.
అందుకని అంటే మనము పెంచుకోవడం భక్తి శ్రద్ధలతో పెంచుకుంటే తప్పులేదు.
హ్మ్.
అవి అవకాశం లేనప్పుడు మనం రైతు మీద ఆధారపడితే ఒక కుటుంబం బ్రతుకుతుంది కదా, రైతులు బ్రతుకుతారు.
అవును.
వాళ్ళు చాలా జాగ్రత్తగా, అంటే కొబ్బరి తోటలో వేసారంటే ఎవరు పడితే వాళ్ళు తిరగరు, దాని చుట్టూ కంచి ఉంటుంది భక్తి శ్రద్ధలతో. ఒకవేళ అలాంటి చోట్ల పనిచేసే వాళ్ళు ఒకవేళ మీరు నెలసరి సమయంలో ఉంటే తమలపాకు కోసే పనికి వెళ్ళొద్దు.
హ్మ్.
ఎందుకంటే మీరు చేసే పాపం ట్రావెల్ అయ్యి నేను చేసేటువంటి పూజా కార్యక్రమంలో అది భాగం అవుతుంది.
హ్మ్.
అప్పుడు నాకు పుణ్యమే రావచ్చు, కానీ అక్కడ ఆ అశౌచం వల్ల మీకు చెడు జరిగే అవకాశం ఉంది కదా.
హ్మ్.
అందుకని ఆడవాళ్ళు ఇలాంటి పరిస్థితులలో ఉంటే అప్పుడు అశౌచంతో ఉన్నప్పుడు దాన్ని ముట్టుకోవద్దు, భక్తి శ్రద్ధలతో ఉండండి.
హ్మ్.
ప్రతిదీ మంచిదే, ఏది భయపెట్టే విధంగా శాస్త్రం చెప్పదు, శాస్త్రంలో ఉండదు. మనిషి జీవన విధానానికి అనుకూలంగా ఉన్నదే శాస్త్రం అవ్వాలి.
హ్మ్.
అది ఇబ్బంది పెట్టి భయపెట్టేదిలా ఉంటే అది శాస్త్రం కాదు, అది అశాస్త్రీయం.
హ్మ్.
ఏది తప్పు కాదమ్మా, నీ మనసుకు మంచిది అనిపించింది, ఇది అది ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కాదు అన్నప్పుడు ఏదైనా నువ్వు చేసుకోవచ్చు. నీకు కూడా ఇబ్బంది కానప్పుడు, నీకు నువ్వు ఇబ్బంది పడుతూ భయపడుతూ ఏది చేయొద్దు.
హ్మ్. హ్మ్.
నీ మనసుకు మాత్రమే తెలుస్తుంది, నాకు తెలియదు, నేను శాస్త్రం చదువుతున్నాను.
హ్మ్.
ఇది చిన్న చిన్న విషయాలు మాట్లాడడం కోసం కాదు శాస్త్రం, చాలా మనం తెలుసుకోవాల్సిన చాలా విజ్ఞానం ఉంది శాస్త్రంలో.
హ్మ్. హ్మ్.
అందుకని మనం మనకి పూర్వం గురుకుల విద్యానికేతనాలు ఉండేవి.
అవును.
గురుకులాల్లో ఇప్పుడున్నటువంటి సర్టిఫికెట్ కోర్సులు, డిగ్రీలు లేవు, జ్ఞానం ఉంది.
హ్మ్. హ్మ్.
నువ్వు బ్రతుకు తెరుగి ఏం చేయాలి, వ్యవసాయం ఎలా చేయాలి, వ్యవసాయం నేర్పించేవారు.
హ్మ్. హ్మ్.
ఏ ఏ ఋతువులో ఏ పంట వేస్తే, ఏ నేలలో ఏ పంట వేస్తే. ఇప్పుడు అవి లేవు. వ్యవసాయం చేయాలంటే పూర్తిగా జ్ఞానం పోయింది. వర్షం ఎప్పుడు పడుతుందో తెలియదు, ఏ గింజ ఏ పంట వేస్తే ఎన్ని ఎన్ని నెలల్లో పండుద్దో తెలియదు.
అది మనకి గురుకులాల్లో నేర్పేవారు కాబట్టి అంతా అందరూ జ్ఞానంతో ఉండేవారు. ఏ నేలకి ఏ పంట అనుకూలమైంది అంటే తమలపాకు మొక్క వేయడానికి కూడా ఎర్రమట్టి మంచిదా నల్లమట్టి మంచిదా, ఇవి కూడా నేర్పించేవారు అప్పట్లో.
హ్మ్. హ్మ్. గురుకులాల్లో.
అవి లేవు కాబట్టి ఇప్పుడు ఇన్ని సందేహాలు వస్తున్నాయి. ఇంట్లో తమలపాకు చెట్టు పెంచుకోవచ్చా పెంచుకోకూడదా?
హ్మ్. హ్మ్.